శుక్రవారం జరిగిన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్లు తలపడ్డాయి. అయితే ఈ క్రమంలో ఆఫ్రికా సౌత్ ఆఫ్రికా జట్టు గెలిచింది. కానీ ఆఫ్ఘనిస్తాన్ జట్టు మాత్రం భారీ తేడాతో ఓటమి పాలైపోయింది. నూట ఏడు పరుగులతో ఈ మొదటి మ్యాచ్ను చేజార్చుకుంది. ఈ క్రమంలో రషీద్ ఖాన్ తన వాళ్ళ ఛాంపియన్స్ ట్రోఫీలో సెమీఫైనల్స్ గురించి, భారత్తో ఆడబోయే మ్యాచ్ గురించి షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే రషీద్ ఖాన్ ఆ జట్టులో చాలా కీలకమైన ఆటగాడు. ఇక మ్యాచ్ గురించి ఏం చెప్పాడంటే, మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ జట్టు అంటే మా జట్టు పోరాడాల్సినంత మేర పోరాడాం, కానీ బ్యాటింగ్లో మేము పూర్తిగా విఫలమయ్యాం. అందుకనే వాళ్ళు గెలిచారని చెప్పొచ్చు. ఇక బౌలింగ్లో సౌత్ ఆఫ్రికా జట్టు మంచి లెంత్లో వేశారు. మా మా బౌలింగ్ బాగానే ఉంది, కానీ బ్యాటింగ్లో మాత్రం మేము తడబడ్డాం. అదొక్కటి సరి చేసుకుంటే మేము ఖచ్చితంగా ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో సెమీఫైనల్స్కి వెళ్తాం. అయితే మా టార్గెట్ ఏదన్నా ఉంది అంటే అది సెమీఫైనల్స్లో భారత్తో ఆడటమే అని నాకు అర్థమైంది. నాకు నాకు ఇంకొక విషయం క్లారిటీ వచ్చింది, సెమీఫైనల్స్లో భారత్ ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటికే బంగ్లాదేశ్ పైన గెలిచి భారత జట్టు వాళ్ళ సత్తాను చాటుకుంది. ఇక మరొక రెండు మ్యాచ్ల్లో ఖచ్చితంగా ఇంకొక మ్యాచ్ గెలిచి సెమీఫైనల్లోకి భారత్ అడుగుపెట్టడం ఖాయం. అయితే మా తదుపరి మ్యాచ్ల్లో మేము ఇంగ్లాండ్ అలాగే ఆస్ట్రేలియా జట్లతో ఆడాలి. అది మాకు చాలా పెద్ద సవాల్తో కూడుకున్నది. కానీ మేము ఎక్కడా కూడా అశ్రద్ధ చేయం. ఖచ్చితంగా మా లోపాలను మేము డ్రెస్సింగ్ రూమ్లో సరిచేసుకుంటాం. దాంతో మేము సెమీఫైనల్ భారత్ జట్టుతో ఆడతాము అన్న ఒక కాన్ఫిడెంట్తో ఉన్నాము. అది కనుక ఆడితే మాకు చాలా కలిసి వచ్చినట్టే ఈ ఛాంపియన్స్ ట్రోఫీ అంటూ పేర్కొన్నాడు రషీద్ ఖాన్.